శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి ఎంతో దూరంలో నుంచి వ్యా ప్రయాసాలు కూర్చి ఎక్కడెక్కడనో కొన్ని వందల కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడ బ్రహ్మంగారి గుడి దగ్గర మన నాగేంద్ర ఆచార్యుల గారిది కానీ ఈరోజు గురువైనటువంటి మన రాయన్న గారి ఇరవై ఐదవ వర్ధంతిని పురస్కరించుకొని వచ్చేసి ఈ సభను నిర్వహిస్తున్నటువంటి సభాధ్యక్షుల వారికి మరియు ఇక్కడికి వచ్చిన గురు సేవకులక గురువులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు ఒక్కొక్కసారి ఏం ఏర్పడుతుంటదంటే, ఇప్పుడు రాయన్న గారి ఇరవై ఐదవ వర్ధంతిని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. రాయన్న పుట్టు పూర్వోత్తరాలు ఏంటంటే, రాయన్న ఒక కడుపేద కుటుంబంలో జన్మించినాడు. నిజంగా కూడా ఆయన కడుపేద కుటుంబంలో జన్మించేసేసి, కానీ ఆయన భగవంతుడు ఆయనకి ఇచ్చేసి ఏంటంటే ఒక గొంతు ఆయనది ఎటువంటిదంటే, ఆయన కంఠస్వరం అంటే కంచు కంఠం లాంటిది. ఆయన ఏదైనా ఒక పాట పాడుతున్నాడు, మేము చిన్న పిల్లలు అప్పుడు, అరే రాయన్న వచ్చిండు, రాయన్న ఏదన్నా పాట పాడు రాయన్న నీవంటే ఏం పాట కావాలి మీకు అని అడిగేవాళ్ళు. అంటే మాకే పాట తెలియదు, నీ వాటి నీ గొంతు వినాలనేదే మా కోరిక ఉంటుందని చెప్పేసి ఆయన అప్పటికప్పటికి పాటలు కట్టేసి కొన్ని కట్టేసేసేసి అట్లా కొంత బ్రహ్మంగారికి శిష్యుడిగా కొన్ని సేవా కార్యక్రమాలు, అంటే సేవ అంటే బ్రహ్మంగారి బోధనలు కానివ్వండి, బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి కానీ తెలియని వారికి చెప్పుతూ ఇది జరిగిందని చెప్పేటోడు. ఆయనలో నిజంగా కూడా అప్పట్ల ఇక్కడ ఒక గుడి ఏర్పాటు చేసిందంటే ఆ టైంలో నిజంగా మీరు చెప్పాలంటే ఇక్కడ మా ఊరికి ఉల్యంకొండ గ్రామానికి దొరలు అనేటోళ్ళు పరిపాలిస్తుండ్రు. వాళ్ళ ముందర పోయి నిలబడడానికి ఎవరి అరువులు గారు వాళ్ళ పక్కన కూర్చున్నోళ్ళు కూడా లేరు. వాళ్ళు కను సైగా చేసిందంటే ఈ ప్రాంతంలో ఎవరు కనపడేటోళ్ళు. కానీ ఆనాడు ఆ కొండ మీద, ఈ గుట్ట మీద ఆయన నిజంగా గుడికి శంకుస్థాపన చేసిందంటేనే అది నిజంగా స్వామియే బ్రహ్మంగారే ఆయన ఒక శిశువునిగా ఏర్పాటు చేసుకొని నీ ద్వారా నాకు ఇక్కడ గుడి నిర్మితం కావాలని చెప్పేసేసేసి భగవంతుడు కోరుకున్నాడు, ఆయనతోనే తన సేవ చేయించుకున్నాడేమో అనుకుని మాకు ఇప్పటికి కనపడుతుంది. నిజంగా కూడా ఒకప్పుడు మీకు తెలుసో తెలియదు, మేము మేము గతంలో నేను ముప్పై ఏళ్ళు హైదరాబాద్లో ఉండేవాడిని. ఆ గుట్ట మీద ఒక చిన్న చెలిమి మాదిరిగా తీస్తే నీళ్లు ఉన్నామట. ఆ నీళ్లతోనే ఆ గుట్ట ఎక్కడానికి కూడా దారి లేకపోయేది. కానీ అంత పెద్ద గుట్ట మీద నిజంగా ఆయన గుడి నిర్మాణం చేపించే నిర్మాణం చేపట్టిందంటే ఇప్పటి ఈ కాలం అంటే మారిన కాలం. ఆనాడు ఏంటంటే ప్రభుత్వాలు కానీ మిగతా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, కానీ ఇక్కడ ఉండేదంతా రాచరికం, ఎవరెవరాని అనే దానికి కూడా ఆయన భగవంతుడు ఈయన నేరు ఎంచుకొని ఈయన ద్వారా ఆయన గుడిని నిర్మాణం చేపట్టుకున్నాడేమో. ఆ నిర్మాణం చేపట్టుకున్న క్రమంలో మేము తదుపరి ఒక పదిహేను ఏళ్ల క్రితం నుంచి ఇక్కడ భూములు మా పొలం మా ఊరిక్కనే మావి దీని దగ్గర కొంత భూములు ఉన్నవి. చిన్న చిన్నగా అరే ఇక్కడ గుడి ఉంది, ఈ గుడికి ఇక్కడ చిన్న చిన్న భక్తులు నాగేంద్రం వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళు వచ్చేవాళ్ళు. ఈ క్రమంలో మాకొకటి అనపడేది, అరే ఎక్కడెక్కడి నుంచో దీని భక్తులు వచ్చేసిండ్రు, మనం కూడా మన వంతు సహాయం అందించాలి ఈ గుడికి అని చెప్పేసేసి అప్పుడు ఈ ప్రాంతాన్ని కొంత చదును చేయాలి, ఇక్కడ నాగేంద్రాచార్య సమాధి చేయాలంటే చాలా భయపడేవాళ్ళు. నేనంటూ ఒక నుండేసేసి ప్రభుత్వంతోన కొంత మా ఎమ్మెల్యేతోన అన్న ఇక్కడ వాళ్ళు నిజంగా కడు పేదరికులు ఉండొచ్చు కానీ నిజంగా వాళ్ళు దైవాంశ సంభూతులని నేను చెప్తా. నిజంగా భగవంతుడే వాళ్ళను సృష్టి ఇది పుట్టించిండని చెప్తా. అటువంటి దానికి మన వంతు సహకారం పోలీసులతో నుంచి కానీ ఎవరితో నుంచి వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పేసి ఈ గుడి గుడి తర్వాత ఇప్పుడు మీరు ఇంతమంది వచ్చేసిండ్రు, ఇప్పుడు ఒక టెంట్ వేసుకున్నారు. అదే ఈ టెంట్ ఇప్పుడు అంతా మోడ వేసుకొని ఉంది. ఏదైనా అకాల వర్షాలు కానీ లేకపోతే చలికాలం వచ్చిన మీకు తల దాచుకోవడానికి ఇక్కడ ఒక ఐదు లక్షల రూపాయలు పెట్టేసి ఎమ్మెల్యేతోన ఎమ్మెల్యే ఫండ్స్ కింద కూడా ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, మీరు ఒక బేస్మెంట్ చేయండి అని చెప్పేసి చేశారు. మాకు ఇక్కడనే మీరే కాదు, మాకు ఒక్కొక్కసారి అనపడుతుంది మేము ఈయన్ని గుడి పక్కనే ఉండి గుడికి రాలేకపోతున్నామని మాలో ఒక్కొక్కసారి అనపడుతుంది. మీరు ఎక్కడెక్కడనో ఎన్నెన్నో పనులను వదిలేసి ఇంత శ్రమ కోర్చి ఇంత దూరం వచ్చినప్పుడు మేమేమనుకుంటామంటే ఈ ప్రాంతం అంతా ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా వర్ధిల్లాలి. ఇక్కడ ఎటు చూసినా దైవ చింతన దైవ భక్తి తప్ప ఇంకొకటి ఉండకూడదు. ఇది హైవేకు అతి సమీపములో ఉన్నది. అందరికీ అందరికీ కూడా ఎటువంటిదంటే ఇంకొకటి కూడా మేము ఏం కోరుకుంటున్నామంటే ఆ భగవంతుడు ఎప్పుడు మమ్మల్ని ఆశీర్వదిస్తాడో ఆయన ఆశీర్వాదం ఉంటే ఇటు నుంచి వంకర బాట కాకుండా ఇక్కడ ఇరవై ఎకరాల భూస్వామి ఆయన అంటాడు, నా పొలం ఎప్పుడు నాకు సాల్వ్ ఆయన చేస్తాడు, నేను మీకు నేషనల్ హైవే నుంచి డైరెక్ట్ కనెక్టివిటీ పదిహేను ఫీట్ల రోడ్ ఇస్తాని మమ్మల్ని ముందుకు అంటాడు.
కొట్టండి.
స్వామి మేము ఎంతటోళ్ళము, ఆయన లేనిది ఇప్పుడు శివుని ఆజ్ఞ లేనిది సీమైన చిట్టుకుమనదు, ఇలా బ్రహ్మ లేనిది సృష్టి లేదు. ఆయన అనుకుంటే ఆయన ఇప్పుడు అనుకున్నారా ఎవరైనా ఇక్కడ ఇంత దివ్యమైన క్షేత్రం లేక వర్ధిల్లాలే, ఎవరైనా ఇచ్చిన చిన్న చిన్న కాటేజీలకు నా వంతుగా కూడా నేనేం చెప్తా, చిన్న ఉడతా భక్తి, ఇక్కడ నా క్షేత్రం ఉంది, ఇది నాది కాదు, శివయ్యది బ్రహ్మంగారి క్షేత్రంలో నేను ఒక సేవకుని మాత్రమే.
ఇక్కడ నాకు ఒక యాభై ఎకరాల పొలం ఉంది, అది నాది కాదు. ఆయన క్షేత్రముల రకరకాల పండ్లు కావచ్చు, నూనెలు కావచ్చు, నాకుండ వరకు మేము చేసే వరకు నాకు రెండు ఎద్దుగానుగలు ఉన్నాయి. అమ్మా మీకు ఏం కావాలన్నా స్వామికి దీపారాధన ఇరవై నాలుగు గంటలు జరగడానికి కూడా నేను మీకు కావలసిన నూనెలు ఇచ్చేస్తా. స్వామికి వారంలో రెండు సార్లు కొడతారా, రోజు కొడతారా, ఆయన తోట నుంచే బ్రహ్మంగారి ఆయన తోట నుంచే ఆయన కొబ్బరికాయలు రావాలి. ఇప్పటికి కూడా మన శాంతన్న వచ్చేస్తాడు, అక్కడికి వస్తాడు. నీకు ఏం కావాలి ఏ రోజైనా మేము ఇబ్బంది పెట్టి మేము అడగండి. నీకు ఆంజనేయ స్వామికి బ్రహ్మంగారికి ఏ ఏ వారం అంటే నాకు తెలిసి ఆయన సోమవారము శనివారం వారంలో రెండు సార్లు వస్తాడు, దేవునికి తీసుకుపోయేసాడు. ఇప్పుడు నేనేమంటున్నా, నాది కాదు ఆయన తోట, నీవు అడిగేసి ఆయన తోట నుంచి ఆయనది. ఇట్లా కొంతమంది భక్తులు తయారు కావాలని నా కోరిక. ఇక్కడ ఇంత ప్లేస్, ఇది కొంత పట్ట పొలం, ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్. ఇవి కొంతమంది వాళ్ళు కూడా మంచిగా చేస్తున్నారు, నన్ను అడిగిండ్రు. ఈ రాళ్ళు పోతే కొంత కొంత అక్కడ మనం మట్టి ఫిలప్ చేసేసి కూడా మీరు ఇంతమంది వస్తుండ్రు. ఇప్పుడు కొంత కన్వీనియంట్ ఉంది, ఇంకా ప్లేస్ ఉంటే ఎంత చెట్ల మధ్యలో గుట్ట మీద దేవుడు, ఇక్కడ చుట్టూ ముట్టు పచ్చటి అరణ్యం మధ్యలో మీకు నిజంగా కూడా మీరు ఎన్నో వెళ్ళి వచ్చేటారు. కానీ ఇంత నాకైతే దీన్ని ఇంకొక దివ్యక్షేత్రంగా మనం అందరము చేయాలని చెప్పేసి మేము లోకల్ గా మా వంతు భగవంతుడు మాకు అదే ఆయన ఆయురారోగ్యాలు ఇస్తూ వారి ఆశీస్సులు మాకుంటే మేము తప్పకుండా మా వంతు సహకారం చేస్తూ ఎక్కడ కూడా మేము ఎలాంటిది లేకుండా మీ ముందు చెప్తున్నాం, ఆ స్వామి సదా సేవకులమయ్యి మేము మాకు తోచిన సేవ చేస్తామని మీ ముందు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడికి వచ్చిన గురుస్వాములందరికీ మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
జై సద్గురు మహారాజ్. ఇంతకు ముందుగానే చెప్పాను, స్వామివారు మాకు ఎన్ని విధాలంటే ప్రథమంలో మొదటి నుంచి వస్తున్నాను, ప్రతి ఆరాధనకు వస్తున్నాను, చిన్న చిన్న ఆరాధనలకు వస్తున్నాను. ఆ స్వామివారి యొక్క అనుగ్రహము ఉండబట్టే అప్పుడే చెప్పా, ఈ ఏరియాలో ఇంత మటుకు కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఆయన అను లేకపోతే ఇంకొకరు ఉన్నింటే ఈ స్థానాలలో ఈ మధ్య అడుగు పెట్టనిచ్చే వాళ్ళు కాదు. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు, మన ఇంతవరకు ఉపన్యాసం ఇచ్చినారు, ఇంతవరకు రాయప్ప స్వాములు అంటున్నారు, అమృతానంద స్వామి శిష్యులు అంటారు. ఆయన గురించి ఇంత నిగూఢమైన భావం ఆయనలో ఉంది, ఇమిడి ఉంది అని ఎవరు గ్రహించలే. కనీసం వాళ్ళ అన్నగారు వాళ్ళు కూడా ఇంత నిగూఢంగా ఉందనే భావాన్ని గ్రహించలేదు అని నాకు అర్థమవుతుంది. మరి ఈ రోజు కొండారెడ్డి అయ్య గారు ఆయన యొక్క భావాన్ని ఎంత లోతుగా అన్వేషణ చేసినారు. మనం ఉన్నాము, మన గురువులు గారి యొక్క భావాన్ని కూడా గ్రహించుకోలేక ఇప్పటికే అల్లాడిపోతున్నాం, వాళ్ళ నడకనే గ్రహించుకోలేము. కానీ ఏ గురువు కాదు, ఇప్పుడు మనం గురువు పాదాలు పట్టినట్టు కాదు, స్వామివారు ఏ రోజో గురువు పాదాలు పట్టినాడు బ్రహ్మ గారికి. అంటే పది మంది చూడడానికి కాదు, తన ఆత్మయందు తన హృదయమునందు బీజ రూపం నుంచి నాటుకొని పోయింది.
పాతుకొని పోయింది ఆయన హృదయంలో. అందుకే ఈ రోజు మనకు ఇక్కడ ఇంత కార్యక్రమాలకు అన్ని విధాల సహకారం అందిస్తున్నాడు. ఇంకొక విషయం వాడు పొద్దున అన్నారు, వాళ్ళు స్నానం చేయాలంటే మనం ఏదైనా ఉంటే నేను సహాయం చేస్తాను, నేను చేస్తాను అన్నాడని. ఎందుకంటే స్నానాలకు లేడీస్కి ఇబ్బందిగా ఉంది, మీరు ఇబ్బంది పడుతుంటే ఆయన నోటి కూడానే అన్నారంట పోయిన సంవత్సరం. మన అజాగ్రత్తే, ఆయన సహకారం ఒక్కసారి అడిగితే కాదనేది కాదు కదా. ఇంత ఇదిగా చెప్ ఇది కూడా మనకు ఈయన ఏ స్వామి వారు ఉన్న వరకు మనకు ఏ ఇబ్బందులు ఉండవు. జై సద్గురు మహారాజ్కు జై.
శర్మ ఎవరికి?